Bodhidharma యుద్ధ కళాక్షేత్రం ఆధ్వర్యంలో శివాజీ పార్కులో బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ కార్యక్రమం నిర్వహించారు. సుమారు నూట యాభై మంది విశాఖ, శ్రీకాకుళం జిల్లాలకు చెందిన విద్యార్థులు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్కు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లెఫ్టినెంట్ కల్నల్ నీరజ్ కుమార్ విచ్చేసి మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులను గొప్ప శక్తివంతులుగా తీర్చిదిద్దుతుందని పేర్కొన్నారు. గౌరవ అతిథిగా విశాఖ ఈస్ట్ డివిజన్ ఏసీపీ లక్ష్మణమూర్తి విచ్చేసి చిన్న వయసు నుండి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం ద్వారా విద్యార్థులు ఆత్మరక్షణ, క్రమశిక్షణ మంచిగా అలవర్చుకోగలరని పేర్కొన్నారు. బీవైకేకే వ్యవస్థాపకులు గ్రాండ్ మాస్టర్ దయామయ మరో గౌరవ అతిథిగా విచ్చేసి మార్షల్ ఆర్ట్స్ అనేవి విద్యార్థికి గొప్ప వరమని, దీని ద్వారా వారిలో క్రమశిక్షణ, ఆత్మస్థైర్యం పెరుగుతాయని పేర్కొన్నారు. కర్షక దేవోభవ సంస్థ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆడారి కిషోర్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు తప్పక నేర్చుకోవాల్సిన విద్య మార్షల్ ఆర్ట్స్ అని, అది బాల్యాన్ని మరింత దృఢంగా తీర్చిదిద్దుతుందని పేర్కొన్నారు. బీవైకేకే విశాఖ గురు మాస్టర్ వెంకట్ కార్యక్రమానికి అధ్యక్షతన వహించారు. కార్యక్రమ అనంతరం అతిథుల చేతుల మీదుగా విద్యార్థులకు ఆయా బెల్టులు, సర్టిఫికేట్లు అందజేశారు.
సో మార్షల్ ఆర్ట్ అనేది చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం అనేది చాలా అదృష్టం. మీరందరూ కూడా మీకు ఆ ఆలోచన వచ్చింది, మీ తల్లిదండ్రులు ఈ విధంగా మీకు ఇక్కడికి పంపించి ట్రైనింగ్ ఇస్తున్నారంటే పిల్లలు మీరు చాలా అదృష్టవంతులు. మీరు ముందు ముందు మంచిగా వ్యక్తిత్వాన్ని మీరు డెవలప్ చేసుకుంటారు, మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది. మీరు లైఫ్ అంతా కూడా ఎటువంటి భయం లేకుండా నిర్భయంగా సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉంటూ మీ యొక్క జీవితాన్ని మీరు చక్కగా నిర్వర్తించుకోవడానికి మీకు సపోర్ట్గా ఈ యొక్క ట్రైనింగ్ మీకు ఉంటుంది. కాబట్టి మార్షల్ ఆర్ట్ అనేది చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం అనేది ఒక భాగ్యం. It is a fortune, you are all fortune enough. ఎందుకంటే ఇలాంటి ఆర్ట్ అవసరం అండి. సో నవేడేస్ ఇలాంటి తగ్గే తగ్గుతున్నాయి, కానీ ఇంకా ఇలాంటి గురువులు ఉన్నారు, మీకు అందరికీ ఇలాంటి ట్రైనింగ్ ఇస్తున్నారంటే ఆ గురువులకి మనం ఎప్పుడు కూడా జీవితాంతం మీరు వాళ్ళ తాలూకా సర్వీస్ని గుర్తుపెట్టుకోవాలి.
This uh, skill is very, very good if you learn it from the initial stage. Like when you are very young, if you are learning this skill, this fighting skill, it will make you more confident, more uh, uh, courageous, brave uh, student. Wherever you will go in life, you will always have this in mind that I can face any challenge. So this kind of uh, uh, skill is very important in life. So I am very really proud of you, all of you, especially to your parents who has given you time to go and learn this skill, and uh, Venkatrao Garu, who is running this complete uh, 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 very good organization. It is uh, also giving you a kind of a, a traditional understanding of our weapons, like sword, like uh, this uh, Manchak, Nunchuck also. So these kind of weapons are uh, we you can use without any other special uh, things. So this uh, this skill of karate is also very important because you are using your hands and your uh, body parts to protect yourself and to protect everyone from enemy or from anyone who is doing anything wrong to you. So always try to use this thing when you are helping someone or helping yourself. Don't use it for any other things because it is a skill. Don't use for any bad things. So please uh, be very strong. This uh, place is also very good.
ఆర్థిక బలంతో పాటు యువకుల యొక్క బలం కూడా ఖచ్చితంగా అవసరం. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ప్రపంచమంతా కూడా చాలా అల్లుకల్లోలంగా ఉంది. మూడవ ప్రపంచం యుద్ధం వచ్చేటువంటి సూచన కూడా కనిపిస్తున్నటువంటి తరుణంలో ఈ మధ్యకాలంలోనే మన భారతదేశానికి పాకిస్తాన్కి వైరం ఉందనే విషయాన్ని మొత్తం ప్రపంచం అంతా కూడా తెలుసు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా కల్నల్ ఖురేషి అట్లాగే ఫ్లయింగ్ ఆఫీసర్ వ్యోమికా సింగ్ వీళ్ళిద్దరూ ఒక లేడీస్ ఇద్దరు కలిపి ఆపరేషన్ని మరి సక్సెస్ఫుల్గా చేశారు. ఒక పక్క డిఫెన్స్ పనిచేస్తూ ఉన్నప్పుడు కూడా సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్లో ఉన్నటువంటి ఎన్సీసీ కానివ్వచ్చు, లేకపోతే ఇలా స్పోర్ట్స్లో ఉన్నటువంటి వ్యక్తులు, మార్షల్ ఆర్ట్స్లో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ దేశానికి అవసరం. అందులో భాగంగా ఈరోజు బోధిధర్మ యుద్ధ కళాక్షేత్రం ఫోర్త్ డాన్ మరి వెంకట్రావు గారి సారథ్యంలో ఈరోజు బ్లాక్ బెల్ట్ టెస్ట్ జరగడం జరిగింది. ఇందులో వైట్ దగ్గర నుంచి ఆరెంజ్, బ్లాక్ బెల్ట్స్ వరకు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇవాళ ఇండియన్ ఆర్మీ కల్నల్ మరి నీరజ్ కుమార్ గారు, కమాండింగ్ ఆఫీసర్ థర్టీన్ ఆంధ్ర ఎన్సీసీ బెటాలియన్కి సంబంధించి ఆయన రావడం జరిగింది. అట్లాగే ఏసీపీ ఈస్ట్ నరసింహమూర్తి గారు ఈ కార్యక్రమం రావడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా రావడం జరిగింది. సుమారు నూట ఇరవై మంది పిల్లలు ఈరోజు బెల్ట్లు తీసుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఒక అవకాశాన్ని తీసుకోవడం కోసం ఈ యొక్క ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఈ పెన్కాక్సిలా జిల్లా అధ్యక్షులుగా ఉండటం, ఈరోజు నాకు కూడా బ్లాక్ బెల్ట్ ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పటి నుంచి నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా మక్కువ. ఆ మక్కువని మధ్యలో డిస్కంటిన్యూ చేసినప్పటికీ, నేను ఉద్యమాల్లో రాజకీయాల్లో ఉన్నప్పుడు అది డిస్కంటిన్యూ చేసినప్పటికీ మళ్ళీ ఈ మధ్యకాలంలో బోధిధర్మ యుద్ధ కళాక్షేత్రం ద్వారా వచ్చేటువంటి అవకాశాన్ని మరి పుణికి పుచ్చుకొని ఈరోజు నేను కూడా డెమాన్స్ట్రేషన్ ఇక్కడ చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమం పూర్తిగా కొనసాగుతోంది. మరి నిర్వాహకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.